ఎనిమిది వందల మంది ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ దాకా ఇప్పుడు దాకా మిస్సింగ్ అయినా అనమాట. సోషల్ ఎక్స్పెరిమెంట్ అయితే నా కొడుకు మీద చేయబోతున్నా. ఏమో తెలియదు, ఏడుస్తుండు, ఏవో ఏడుస్తుండు.
ఇగో పోరా, ఏం ఎత్తుకోవద్దులేనా ఆంటీ చెప్తున్నా.
మీ డాడీనారా? డాడీనా? నా దగ్గర ఉంటే సేఫ్టీ ఉంటాడు కదా, అందుకోసం పోలీసులో ఫోన్ చేద్దామని తీసుకున్నా.
అచ్చా అచ్చా, అచ్చా అచ్చా, నైస్ నైస్ అక్క, గుడ్ జాబ్ అక్క.
నీ త్యాగమే గుర్తించగా సహో
రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారు. మరి ఎట్లా?
మనసులే కరగని లోకమే లోకం.
పేరెంట్స్కి కాల్ చేసినా?
నిలబడితే
మరి నువ్వు తెలియకుండా పోరుని పట్టుకొని ఎట్లా చేస్తావు? ఆగు, పోలీసు వానికి ఫోన్ చేస్తా, ఆగు నువ్వు ఇక్కడ.
ఎవరు? నువ్వెవరు?
మా ఇంటి దగ్గరనే ఉంటాడు.
మీ ఇంటికాడ ఉంటే ఇట్లా ఎందుకు కాల్ చేస్తే వాళ్ళ డాడీకి ఫోన్ చేయి మరి.
వాళ్ళ డాడీ నంబర్ లేదు నా దగ్గర.
ఆ నెంబర్ లేదు, నీ ఇంటికాడ ఉంటే ఎట్లా చెప్తున్నావు నువ్వు?
చేస్తా మళ్ళీ మాకు తెలిసినోడే అలా మా ఇంటి పక్కన ఉంటాడు.
ఇంటి పక్కన ఉంటాడు, ఇంటి పక్కన ఉంటాడు.
So welcome back to Pareshan Irfan.
Welcome back to Pareshan Irfan.
So guys, ఇవాళ వచ్చేసి ఏంటంటే ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ అనమాట. సో గైస్, రీసెంట్లీ మీరు అందరు చూస్తారు కదా, ఢిల్లీలో ముంబైలో చాలా మంది మిస్సింగ్ అయితే అవుతారు అనమాట. చిన్న పిల్లలు, లేడీస్ చాలా మంది మిస్సింగ్ అవుతారు. సో చాలా జాగ్రత్తగా ఉండాలా. సో ఇవాళ వచ్చేసి ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ అయితే చేయబోతున్నాం. అదేంటంటే irfan అయితే ఏడ్చుకుంటా రోడ్డు మీద ఉంటాడు అనమాట. సో irfanకి తెలియని తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా. సో చాలామంది ఏంటంటే పిల్లలు తప్పిపోతే ఇంటి దగ్గరికి తెచ్చి వదులుతారు. నేనైతే చాలామందికి వదిలినా అనమాట. సో అట్లా ఇవాళ irfanకి ఎవరైనా గుర్తుపట్టి, అంటే వీడు యూట్యూబ్ అని కాదు, వీడిని గుర్తుపట్టని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. కానీ వీడిని గుర్తుపట్టి బాబు మీ ఇల్లేడా, నేను వదిలేస్తా అని చెప్పి ఎంతమంది చేస్తారో, ఎంతమంది చూస్తారో, లేకపోతే కొంతమంది తీసుకొని పోతారా ఏంది అనేది కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాం. అండ్ గైస్, నిజంగా అంటున్నా, పిల్లలు అయితే చాలా జాగ్రత్త అండ్ లేడీస్ కూడా జాగ్రత్త. అండ్ చాలామందికి లైవ్ లొకేషన్ మన ఫ్యామిలీ మన ఇంట్లో ఎవరైనా బయటికి పోతుంటే ఖచ్చితంగా మీరు షేర్ చేసుకోండి. అండ్ మీ వాళ్ళ లొకేషన్ అయితే మీరైతే తీసుకోండి అనమాట. సో గైస్, ఎందుకంటే చిన్న చిన్నవి కాదు, ఎనిమిది వందల మంది ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ దాకా ఇప్పుడు దాకా మిస్సింగ్ అయినా అనమాట.
సో ఇది ఢిల్లీలోనే, ఇట్లా ముంబైలో కూడా చాలామంది మిస్ అవుతారు. సో గైజ్ చాలా జాగ్రత్త. ఇవాళ అయితే సోషల్ ఎక్స్పెరిమెంట్ అయితే నా కొడుకు మీద చేయబోతున్నా. అండ్ ఆల్మోస్ట్ అందరూ టీం అందరు ఉన్నారు, అటు ఇటు ఉంటారు. సో చాలా సేఫ్గా చేస్తున్నా. అండ్ ఇంకోటి, ఎవరైతే గుర్తుపడతారో ఈ అవేర్నెస్ వీడియో మనమైతే అందరికి ఇవ్వాలా, అందుకని చెప్పి ఎవరైతే irfan ని సేఫ్గా ఇంటికి తీసుకొని వద్దాం అనుకుంటారో సో ఈ వాచ్ అయితే ఆండ్రాయిడ్ వాచ్ అయితే మనమైతే ఇవ్వబోతున్నాం. సో ఈడ బబ్బు అని చేయికి కనిపిస్తుంది కదా, ఒకసారి చూసి. ఈ వాచ్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అనమాట. సో ఈ వాచ్ అయితే ఎవరైతే బబ్బు irfan ని సేఫ్గా తీసుకొని వస్తారో వాళ్ళకైతే ఈ వాచ్ గిఫ్ట్ అయితే ఇద్దాం అనుకుంటున్నా. సో గైస్ చలో,
Twenty minutes later.
ఈ బాబు మిస్ అయిందంట,
అవునా? ఎట్లన్నా?
ఏమో తెలియదు, ఏడుంటాడేమో తెలియదు, ఏడుస్తుండు, ఏవో ఏడుస్తుండు.
ఏమైంది?
ఏమైంది?
ఏం పేరు నీ పేరు?
వీళ్ళు ఎక్కడ?
ఇర్ఫానా? ఎక్కడ ఇల్లు?
కొంచెం మీరు వదిలేస్తారా, నాకు కొంచెం అర్జెంట్ పని ఉంది. ఆ బాబు అప్పటికే ఏడుస్తుండు, చాలాసేపు నుంచి ఏడుస్తు, అగో ఏడుస్తుండు, అగో పప్ప అంటూ,
సరే మేము
అగో ఏడుస్తుండు, అగో
అయ్యో నక్కోరు నక్కోరు. किधर जाने का? घर किधर है आपका? मालूम है नहीं?
मालूम है तुम्हारा घर?
चलो मैं छोड़ दूं।
కొంచెం వదిలేయమ్మా. అగో పప్ప ఇల్లేడా? ఒక అవేర్నెస్ వీడియో తీస్తున్నాం అనమాట. సో కెమెరా ఆడుంది, అంటే పిల్లలు చాలా మంది మిస్ అవుతారు కదా, అంటే ఎవరైనా ఇంటి దగ్గర వదులుతారా వదులుతలేరా అనేది ఒక కాన్సెప్ట్ మీద చేస్తున్నాం అనమాట. అరే వాచి వాచి పప్ప ఈయననే అని చెప్పేసిండు. ఇగో okay, thank you thank you మా.
అవ్వ తెలుసా అవ్వ నీకు? ఈ పిల్లగాడు తెలుసా? తప్పిపోయిందంట, రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారు. మరి ఎట్లా?
మనసులే కరగని లోకమే లోకం.
లేడుంటావు అన్నా అన్న ఒకసారి ఇక్కడ రా అన్న, నేను చదువుకోలే, ఏమన్నా అడ్రస్ ఉంటుందేమో, వదిలేసి వదిలేసి రోడ్డు మీద అయినే.
నువ్వెవరు?
నేను ఆడ వస్తుంటే నిలబడ్డాడు అన్న, ఆడు ఏడుస్తుంటే
ఎక్కడుంటావు?
చిలకలు కూడా.
చిలకలు కూడా ఉంటావా? ఈడ ఎందుకు వచ్చినావు?
తప్పిపోయిన ఇంట్లోంచి.
ఎట ఆయన ఎవరు?
నేను ఎవరో తెలియదా నా, ఆడ రోడ్డు మీద నిలబడితే
మరి నువ్వు తెలియకుండా పోరుని పట్టుకొని ఎట్లా చేస్తావు? ఆగు, పోలీసు వానికి ఫోన్ చేస్తా, ఆగు ఇక్కడ.
నువ్వు ఇక్కడ పోరానికి పట్టుకొని నాటకాలు చేస్తున్నావు ఆడ.
అడా రోడ్డు మీద రోడ్డు మీద వదిలేసిపోయిర్రు అన్నా, నీకు అర్థమవుతుందా?
నువ్వు ఇక్కడ పోలీస్ వానికి ఫోన్ చేస్తావు. అరే చిన్న పోరాన్ని ఏమైనా అయితే నువ్వు బయట తీసుకున్నావు.
నీకు చెప్పింది తెలియదు అర్థమవుతుందా? నీకు చెప్పేది ఏమన్నా?
మళ్ళీ చెప్పు.
ఆడా రోడ్డు మీద వదిలేసిర్రు, ఎవడో తెలియదు అని నీకు పిలుస్తున్నా.
నువ్వు అప్పుడు నుంచి చూస్తున్నాను ఆడ ఇలా తీసుకొని తిరుగుతున్నావు పోరానికి నువ్వు.
ఎవరు తెలుగు వస్తే అర్థమవుతుందా నీకు నేను చెప్పేది? ఆడా రోడ్డు మీద వాళ్ళ ఎట్లా తప్పిపోయి ఆడికి వచ్చిండు. ఆడికి వస్తే నేను ఇట్లా పట్టుకొని వచ్చిన, ఇట్లా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైనా గుర్తుపడతారేమో, నేను చదువుకోలేను, వాళ్ళ బ్యాగ్లు ఏమైనా బుక్కులు గిక్కులు ఏమైనా ఉంటాయేమో చూడని.
ఏడుంటావు నువ్వు? ఏ స్కూల్ చదువుతావు? ఏ స్కూల్ చదువుతావు?
హై ఫిట్వా పవాంది
నీ బుక్కులు ఏమైనా ఉన్నాయా లోపల?
ఉన్నాయి.
నేను చూస్తా ఆగు నేను.
చూడాలా చూడు, నేను చదువుకోలేనని పట్టుకొని తిరుగుతున్నాను నా. మరి నువ్వు నా మీద గరం అయితే ఏమొస్తా అన్నా?
అరే చిన్న పోరని తీసుకొని నువ్వు ఆడ ఏడా తిరుగుతుంటున్నాను మళ్ళీ ఏమైనా అవుతాడా ఆయన?
అవ్వనా చిన్న పోరడనే పట్టుకొని నిలబడ్డాను అప్పటి నుంచి.
ఏమవుతాడు నీకు? ఎందుకు అట్లా చేస్తుండు?
అన్న నాకు ఇక్కడ కనిపించిండే వాడు ఏం కాదు, నేను నాకేం కాదు.
నువ్వు ఇట్లా వచ్చినావు, నువ్వు ఈడ ఎందుకు వచ్చినావు? నువ్వు
ఇంట్లోంచి తప్పుపోయినా.
బుక్కులు లేవు ఏం లేవు ఇట్లా
చూడన్నా మంచిగా చూడు, బ్యాగ్లో బుక్కులు లేకుంటే ఏడొస్తుంది.
బుక్కులు లేవు ఏం లేవు అన్నాడా మొత్తం బుక్కులు లేవు. ఏ స్కూలు?
విద్యా భవన్ స్కూల్.
విద్యాభవన్ స్కూలా? నాడు నేను తీసుకొని పోయి నేను వదిలేస్తాడా? పేరు నీది?
irfan.
నేను ఇర్ఫానా? నేను వదిలేస్తా.
అరే నీకు తెలియంది ఎట్లా ఉండవుతావు ఆయనను
అరే నాకు తెలుసానా,
గుర్తుపడతావా?
మా ఇంటికాడనే ఉంటాడు,
ఎవడో రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారా నా పోరండి పాపము.
మా ఇంటికాడనే ఉంటాడు. ఆగు, మా తమ్ముడు వస్తుండు ఆగు. నువ్వు చిన్న పోరని తీసుకుని ఎండలా ఈడ ఈడ తిరుగుతున్నావు, ఆగు కొంచెం ఆగు.
అరే నేను నేను ఆపినా నా పట్టుకుని అయితే నా మీద వదులుతున్నాడు.
ఆయన ఆపిండు కదన్నా.
ఆపినా కాదనా అనా? హలో, ఎక్కడున్నావు?
అన్న నీకు నిజం చెప్పాను,
అరే తెలుసా నా, నీకు చెప్తున్నా కదా, నువ్వు ఏడ ఉంటావు నువ్వు
నేను ఇక్కడనే ఉంటాను. నేను ఇక్కడ కాదు, పటాన్చెరు నాది,
నాకు తెలుసా, నీ ఆడికెళ్ళి చూస్తున్నా నీకు నేను. నువ్వు పోరని తీసుకొని ఆడ ఈడ తిరుగుతున్నప్పటి నుంచి
పటాన్చెరు అన్న నాది. అవ్వన్నా ఎవరన్నా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరన్నా వచ్చి గుర్తుపడతారేమో అని చెప్పేసి.
నీ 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 ఆధార్ కార్డు చూపిన ఫస్ట్. నీ జోబులో ఏమున్నాయి నీకు?
ఎవరు ఫోన్ ఉంది, ఫోన్ ఉందన్నా.
ఏముంది ఆధార్ కార్డు ఆధార్ కార్డుకి? నువ్వు పోరలని kidnap చేస్తున్నావు ఈడ.
ఎవరు ఫోన్ kidnap చేస్తుంటే నీకెందుకు తెలుస్తుంటే? అప్పటి నుంచి పిల్లగాన్ని ఆడికి ఈడికి పట్టుకొని తిరుగుతున్నా నేను.
కాదు, నువ్వు అప్పటి నుంచి ఆడికి ఈడికి తిరుగుతున్నా, తీసుకొని తిరుగుతున్నావు ఎట్లా మళ్ళీ?
ఆ పిల్లగాన్ని పట్టుకొని దాని మీద ఎవరో ఇడిచిపెట్టుకోయాక నేను వేసుకుంటే నా మీద అడుగుతుండు.
మళ్ళీ హలో, ఎక్కడున్నావు? ఎక్కడున్నావు?
ఎవరో వదిలేసి వెళ్ళిపోయారు పిల్లగాన్ని.
ఇక్కడ ఇది సికింద్రాబాద్, అది పిల్ల నంబర్ అది డబల్ వన్ ఫైవ్ త్రీ కాడ లెఫ్ట్ సైడ్లో ఇది.
నీకు తెలుసా వాళ్ళు?
అరే తెలుసా అని చెప్తున్నా, కొంచెం ఆగు నువ్వు.
అరే పోలీస్ స్టేషన్ పోదాం.
ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా.
నీ అవ్వ పిల్లగాన్ని అట్లనే వదిలేసి వద్దురు.
జల్దీరా, జల్దీరా. కాదు, నీ ఆధార్ కార్డు చూపి నువ్వు.
నా ఆధార్ కార్డు నీకెందుకు అన్నా? నేను పిల్లగాన్ని పట్టుకొని తిరుగుతున్నా.
అరే నువ్వు ఇట్లా తీసుకొని వస్తావు మళ్ళీ పోరని తీసుకొని నువ్వు తిరుగుతావు.
అరే ఈడ అరే ఈడ తిరుగుతుండు భయ్, పట్టుకున్నా పట్టుకుంటా ఉంటే తప్ప చెప్పొక మాట.
అదే నేను అప్పటి నుంచి చూస్తున్నా నీకు, ఆడ ఈడ తిరుగుతున్నా పిల్లల్ని తీసుకొని.
అవ్వ నా వాళ్ళ డాడీ వాళ్ళు ఎవరైనా వస్తారేమో గుర్తుపట్టేటోళ్ళు వచ్చి తీసుకోపోతారేమో అని.
అరే మనోళ్ళు నీ ఆధార్ కార్డు తీ, ఫోన్ తీ, ఏముంది జోబులో?
అవు నీకు నా ఆధార్ కార్డు నీకెందుకు?
అరే తీ ఫోన్ తీ, జోబులో ఫోన్ తీ.
నువ్వు ఒక మాట చెప్పు, నీకెందుకు?
ఇక్కడ నీ ఆధార్ కార్డు తీను.
అరే నా ఆధార్ కార్డు నీకెందుకు భయ్యా?
మళ్ళీ ఇట్లా తీసుకొని తిరుగుతావు పోరన్ని. మళ్ళీ
అరే ఈడ తిరుగుతుంటే పట్టుకున్నట్టు అర్థం చేసుకో నువ్వు ఊడుతాను.
ఏడా తిరుగుతావు?
ఈ అరే ఈడ ఈడ వదిలేసి పోయిరు భయ్యా ఆయనను.
అవన్నీ కాదు, నువ్వు పోరన్ని అప్పటి నుంచి తీసుకొని తిరుగుతున్నావు.
అసలు నువ్వెవరు నువ్వెవరు మీ ఇంటికాడ ఉంటే ఇట్లా ఎందుకు చేసిన?
మా ఇంటి దగ్గరనే ఉంటాడు.
వాళ్ళ డాడీకి ఫోన్ చేయి మరి.
వాళ్ళ డాడీ నంబర్ లేదు నా దగ్గర. ఆగు, మనోడు
ఆ నెంబర్ లేదు నీ ఇంటికాడ ఉంటే ఎట్లా చెప్తున్నావు నువ్వు?
తెలిసిన వాళ్ళు వస్తున్నా, మనోళ్ళు వస్తున్నా, ఆగు కొంచెం, ఆగు కొంచెం, ఆగు నువ్వు.
ఎవరు తెలుసు ఎవరు తెలుసు, నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడు, నీకు తెలిసినట్టు మాట్లాడుతున్నావు నువ్వు.
అరే మళ్ళీ నువ్వు ఆడ పిల్లోని తీసుకొని ఎందుకు తిరుగుతున్నావు? పోలీస్ స్టేషన్కి పోవచ్చుగా నువ్వు.
అవును భయ్, ఈడ వస్తే ఒక ఐదు నిమిషాలు ఉంటే
యా ఆయన మన మనోడేగా, ఇంటి దగ్గరనే ఉంటాడుగా.
ఎవరు నీకు తెలుసా?
తీసుకొని తిరుగుతున్నా అప్పటి నుంచి.
వాళ్ళ డాడీకి ఫోన్ చేయి మరి ఒకసారి.
అరే తెలుసు అని చెప్తున్నావు. అరే నువ్వు ఆధార్ కార్డు నువ్వు పిల్లలు నువ్వు kidnap చేస్తున్నావు ఫోన్ అన్ని, మన తెలిసినోడే kidnap kidnap చేస్తున్నావు.
అరే నాకు అడుగుతావేమన్నా నువ్వు? ఎవరు నువ్వు చేస్తున్నావేమో? ఎవరు మరి ఒకసారి వాళ్ళ ఇంటికి ఫోన్ చేయనా, తెలుసా అంటున్నావు కదా.
నువ్వు ఆధార్ కార్డు తీ, నీ ఆధార్ కార్డు తీ చూపి నాకు.
అరే నా దాని గురించి నీకెందుకన్నా?
అరే పోలీసు వాళ్ళు పిలు, పోలీసు వాళ్ళకి పిలు రా బాయ్, ఫోన్ చేయి. నువ్వు ఎట్లా తీసుకొని వస్తావు?
ఇప్పుడు మీరు తీసుకోవుతారు అంటుర్రా?
మళ్ళీ నేను తీసుకొని పోతా, మళ్ళీ నాకు తెలిసినోడే ఇంటికాడనే వదిలేస్తా నేను మళ్ళీ.
ఇంటికాడ వదిలేస్తావా మరి? నీ నేను ఫోటో తీసుకుంటా, మీది
తీసుకో.
తీసుకుంటా.
ఆయన కూడా ఫోటో తీసుకో ఒకసారి.
తీసుకోండి, తీసుకుంటా, ఫోటో తీసుకుంటా.
పిల్లలని కిడ్నాప్లు చేసుకుంటా కాలేజీల దగ్గర నువ్వు ఏం చేస్తున్నావు మొత్తం భయపెట్టుండా ఆయన అప్పటి నుంచి.
నీకు తెలుసా ఇంటికాడ ఉంటారా? మీ వాళ్ళేనా ఇల్లు?
ఆ మా వాళ్ళే.
మళ్ళీ నేను చెప్తున్నా నీకు అర్థమవుతలేదు నీకు, చిన్న పోరలు మన ఇంటి దగ్గరనే ఉన్నారంటే.
మీ వాళ్ళ? సరే తీసుకోండి అన్న, ఏమైనా చేసుకోండి, నాకేం చేసావు?
అరే బండి తీసుకోరాపో.
ఒకసారి వాళ్ళ ఇంట్లో ఫోన్ చేస్తే అయిపోతుంది కదా అన్న.
అరే అన్న మా అన్న వాళ్ళ కొడుకులే అన్న, నాకు తెలుసు, నడు నువ్వు, నువ్వు పో, నేను మాట్లాడుకుంటా పో.
అరే నువ్వు మాట్లాడుతుంటే ఏమన్నా నా నా ఫోటో ఏం తీసుకుంటారు?
నువ్వు ఫోటో తీసుకో, ఫోటో తీసుకో, ఆయన ఫోటో తీసుకో, పిఎస్లో పంపి.
తీసుకోబోతురు కదా మీరు ఆల్రెడీ.
మళ్ళీ నువ్వు పోరండి అప్పటి నుంచి తీసుకొని తిరుగుతున్నావు ఇక్కడ.
అరే ఇంట్లో వస్తారని తీసుకోబోతున్నాడా అంటే అతను తీసుకోండి అన్న, తీసుకోండి, ఏమైనా చేసుకోండి.
నువ్వు స్కూల్ కాడ నుంచి కిడ్నాప్లు చేసుకుంటా ఏం చేస్తున్నావు?
మీకు తెలుసా వాళ్ళు మీ ఇంటికాడ ఉంటారా?
మళ్ళీ నీకు
అవును.
అరే పోండి పోండి మరి పోండి.
అర్థమవుతలేదు నీకు, అప్పటి నుంచి చూస్తున్నా నీకు.
Hello hello hello,
రుక్కరే రుక్కరే రుక్కరే
ఏడా తీసుకోవద్దు,
అలా వాళ్ళ ఇంటి దగ్గర ఉందని తీసుకుపోతున్నా, వాళ్ళ ఇంటి దగ్గర.
ఏడా తీసుకోవద్దు, ఏడా?
కూడానా?
చిలకలు కూడా అలా తెలుసానా?
మీకు తెలుసా ఆయన?
తెలుసు, మా ఇంటి దగ్గరనే ఉంటాడు.
ఎట్లా తెలుసా? ఏంటి కదా
వాళ్ళ డాడీకి ఫోన్ చేయమంటే చేస్తలేరు అన్న, అప్పటి నుంచి ఇక్కడనే తిరుగుతున్నా.
వాళ్ళ డాడీకి చేయొచ్చు కదా మన ఫోన్.
లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. అక్కడ
అదే అదే చేస్తా మళ్ళీ, మాకు తెలిసినోడే అన్నా, మా ఇంటి పక్కనే ఉంటాడు, తీసుకుపోతున్నాం
మా ఇంటికాడ ఉంటాడు, ఇంటి ఇంటి పక్కన ఉంటాడు, ఇంటి పక్కన ఉంటాడు.
కదా, ఇంటికాడ చూస్తూనే ఉంటాను నేను. కాదన్నా, ఆయన తీసుకొని తిరుగుతుండు అని అప్పటి నుంచి చూస్తున్నా.
అరే అన్న వాళ్ళ ఎవరో వదిలేసిరు వెతుకుతారని చెప్పి పట్టుకొని నిలబడి అప్పటి నుంచి నా మీద సీరియస్ అవుతున్నాను.
ఎవరు అని అవన్నీ కాదు, వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి రావాలా నేను అంతే. నీకు ఫోటో తీసుకొని వస్తా, నీ ఫోటో కూడా తీసుకున్నా.
అవ్వనా వాళ్ళ ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ ఉంటా అంటున్నావు కదా, వాళ్ళ ఇంట్లో దొరకనే ఫోన్ చేయరాదు.
నీ నంబర్ ఇవ్వు, నీ నంబర్ ఇవ్వు, నీ నంబర్ ఇంటికాడ తీసుకొని పోయి ఫోన్
ఎవరు నాకేం చేస్తావు నువ్వు?
సరే ఏడో చూస్తున్నావు, బండి తీసుకురా, వస్తాం మేము కూడా.
చేస్తా మళ్ళీ. రండి అన్న, రండి అన్న, మీరు కూడా అన్న, మీరు అప్పటి నుంచి చూస్తున్నారు, తీసుకొని పోవచ్చు కదా.
వస్తాంపా. వాళ్ళ నాకు తెలియదు అన్న, నాకు తెలియదు.
పిఎస్లో తీసుకుపోవాలా మీరు?
ఎవరు నాకు చిలకలు కూడా నా పటం చేరు, నాకు చిలకలు కూడా ఏడుందన్న.
తెలియకుండా తీసుకొని ఆడ ఈడ తిరుగుతావా ఫోన్
అవ్వన వాళ్ళ ఇంట్లో వస్తారని చెప్తే నా మీద గరం అవుతుండు అప్పటి నుంచి.
సరే మీరు ఏడో తీసుకుపోతారు చూద్దాం.
రండి అన్న, మీరు కూడా రండి వెనకాల, వాళ్ళ ఇంటి దగ్గరనే తీసుకొని పోతాను నేను.
వస్తున్నాం వస్తున్నాం వస్తున్నాం, బండి తీసుకురా మరి.
అరే ఊరికి అప్పటి నుంచి తీసుకొని తిరుగుతున్నాను, ఇక్కడ చాయ్ షాప్ కాడికి వచ్చిన
పట్టుకో బండి. సరే నేను దీని మీదనే వస్తాను, నడు. ఏడో తీసుకుపోతాను నడు.
మంగళ పెట్టుకున్నాను
నీకు ఈయన ఎట్లా తెలుసు అంటున్నా నేను.
నేను చూసినామన్నా, మేము ఆ గెరిలోనే ఉంటాం మేము, ఆయన చిలకలు కూడా దగ్గరనే ఉంటాము.
ఏ గల్లీలా?
పిల్లోడు స్కూల్కి పోతాడు, చూస్తున్నాం మేము. ఈడ ఇట్లా వచ్చిందని మేము షాక్ అవుతున్నాం. ఆయన అప్పటి నుంచి తీసుకొని తిరుగుతుండు.
సరే మీరు ఏడ తీసుకుపోతారు చూస్తావా?
చిలకలు కూడా పిఎస్ దగ్గర తీసుకుంటున్నా.
ఏ అంత భయం పడి తీయకు, డైరెక్ట్ ఈ వీడియో ఏం రాదు అన్న. ఇట్లా చిలకలు కూడా ఇట్లా అటు ఇటు పోతుండు, చిలకలు కూడా ఇటు కదా.
లెఫ్ట్ లేరే, లెఫ్ట్ లేరే, లెఫ్ట్ లెఫ్ట్ తీసుకో, లెఫ్ట్ తీసుకో. వానికి తెలియదు అన్న, కొంచెం వానికి కొంచెం అడ్రస్ తెలియదు, గల్లీలు తెలియదు అని. ఎందుకు తీసుకున్నావు వీడియో?
నేనే నేనే చెప్పినా, నువ్వు ఎవరు తీసుకోవచ్చున్నావు ఏందా?
ఎందుకు తీస్తున్నావా?
ఈడ ఆపు ఒకసారి, ఈడ ఆపు, ఈడ ఆపు, వీడియో కాదు, ఈడ ఆపు.
మళ్ళీ నువ్వు వీడియో ఎందుకు తీస్తున్నావా? మళ్ళీ
వదిలేరు, ఈడ ఆపురు. ఆ బాబు మా బాబు వదిలేరు గాడు.
నేను నమ్మానా నీకు ఎట్లా అవుతాడు అన్న కొడుకు?
ఎందుకు నమ్మవు? మైక్ ఓనునా?
పప్ప పప్ప
నేను నమ్మానా? ఆడ పిఎస్ దాకా పోదాం నాడు, చిలకలు కూడా పిఎస్ కాడ పోదాం మనం.
ఏపీఎస్. అరే నా కొడుకే చెప్తున్నా కదా నేను.
అరే అన్న నేను నమ్మానా? నేను నమ్మాను,
ఏం నమ్ము?
నేను నమ్మామన్నా.
వాడిని అడుగు.
ఏమవుతాడా ఆయన నీకు?
డాడీ అవుతాడు.
మళ్ళీ నువ్వు ఆడ ఎందుకు నుంచున్నావు? ఆడ ఎందుకు నుంచున్నావు మళ్ళీ నువ్వు?
వీడియో అన్న, అది వీడియో.
వీడియోనా? ఏం వీడియోనా ఇట్లా చేస్తే మీరు?
ఏది ఏపీఎస్?
నేను పిఎస్ దగ్గరనే పోదాం నాడు, నాకు తెలియదన్నా. నేను ఎట్లా నమ్మకం నీ మీద ఎట్లా చేయాలా నేను?
నా కొడుకే అడుగు.
అరే అన్న నీ కొడుకని నమ్మకం ఎట్లా చేయాలా?
సరే ఏంది ఇప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గర దింపుతా అంటారా?
ఆ పోలీస్ స్టేషన్ కాడనే దింపుతాం మేము.
నడు.
నువ్వు అవ్వనా నువ్వు తీసుకపోవని గ్యారంటీ ఏంది చెప్పు?
మీరు అంతమంది ఉన్నారు, మీరు ఆయన కూడా వచ్చి చెప్తాడా నా నా కొడుకు అని?
అవ్వన్నా నువ్వు ఏడుకో తీసుకోబోతున్నావు అని గ్యారంటీ ఏంది చెప్పు?
నువ్వు ఇట్లా గ్యారంటీ ఇస్తావు ఆయన కొడుకు అని?
అవును, మేము ఆన్లైన్లో వాడి మేము మేము తీసుకొని వెళ్ళిపోతున్నాం బండి మీద, నువ్వు పోతున్నావు కదా తీసుకొని.
ప్రూఫ్లు మాకాడ అవన్నీ కాదన్నా, అలా పోదాం, నేను అలా ఇచ్చేస్తా మాట్లాడి. నడు, ఆడనే ఇచ్చేస్తాను నేను.
ఆడిచ్చే మాట్లాడింది
నడు కూర్చోబెడా.
వీడంతకే జమ అయిండు.
నా కొడుకే. అరే ఫోటో చూపి, నా కొడుకే,
చూపిస్తాను ఇగో.
Photo family photo చూపిరా.
Family photo చూపి. నేనే సోషల్ అవేర్నెస్ గురించి ఇప్పుడు ఈ రోజుల్లో ఢిల్లీలో ముంబైలో మిస్సింగ్ అవుతారు కదా, సో మన దగ్గర కూడా జాగ్రత్త ఉండాలని చెప్పి నేను అది చేస్తున్నా.
అవునవును
ఇగో నా కొడుకే, ఇగో ఫోటో. ఇటు చిన్నోడు, ఇటు పెద్దోడు.
అచ్చా. అదే అన్నా నువ్వు చెప్పాలా అన్నా నువ్వు మళ్ళీ నేను ఆయన మీద గరం అయిపోయినా అలా.
నేనే అది చేస్తా, చెప్పాలా కాదు, ఆహా నేనే అవేర్నెస్ గురించి.
ఓకే నువ్వు
గుడ్ జాబ్, చాలా మంచి పని చేసిర్రు.
thank you.
మనోడు పోలీస్ స్టేషన్ తీసుకోయేదాకా ఆపుదాం, అక్కడ దాకా తీసుకోతుండే మనోడు.
వీడేందన్న వీడెప్పుడు చూసిండాల నువ్వు డైరెక్ట్ అన్న అన్న అంటున్నాడు.
ఇలా కోనే కైసా బోలే అన్న కైసా బోల్తే వీళ్ళు అన్న ఇట్లా అయ్యరు నీకు,
నీకు డౌట్ ఆయా భయ్ బచ్చా అన్న.
అన్న ఇట్లా అయ్యరు వీళ్ళు.
యాక్టింగ్ చేసినావు కదా,
యాక్టింగ్ చేసినావా వీళ్ళు తెలియదా నీకు?
నువ్వే చెప్పినావు కదా, ఎవడ వదిలేస్తే ఎవడన్నా తీసుకెళ్తే ఇంటి దగ్గర వాచ్ ఇస్తామని కదా.
అందుకని వీళ్ళతో పోయినావా? అట్లా పోవద్దు బేటా. కానీ అయినా కానీ Good job.
పోవాలి.
Thank you అన్న.
Two hours later.
నేను తప్పిపోయిండంట, గర్భులేక అయితే आपको मालूम है ना?
कोई मारा क्या?
नहीं, घर से चले गया, ఇంట్లోకి తప్పిపోయిండంట అంకుల్. ఏడా మీ ఇల్లు?
చిరుకులు లేరా
చిలకలు
అటు
फोन नंबर था बैग में, बैग में फोन नंबर था।
బ్యాగ్లో ఏం లేదు దోలా అన్న, कुछ भी नहीं है।
हाँ, कुछ भी नहीं, खाली था। कहाँ है घर तुम्हारा? हाँ, वहाँ है। क्या नाम है तुम्हारा?
ఏడా किधर बोलो?
हाँ, अब अब्बा का फोन नंबर याद है तुम्हारे?
irfan
क्या है नंबर?
नहीं मालूम,
फोन नंबर नहीं मालूम। स्कूल से आ रहे हैं, कहाँ से आ रहे हैं?
क्या भी नहीं है।
ये क्या, इसमें क्या कुछ भी नहीं है।
इसमें देखा अंकल, कुछ भी नहीं है।
स्कूल से आ रहे हैं, कहाँ से आ रहे तुम?
मैं
हाँ,
मैं वहाँ से आ रहा।
ఏం చేద్దామంట అంకుల్?
అదే నాకు తెలియదు,
తెల్ తెలిసిన తెలిసిన అబ్బాయా?
నాకు తెలీదు. నేను ఇప్పుడు వస్తున్నాను.
పాపం తప్పిపోయిండంట.
ఏమన్నా తక్కువ అంటే మరి అడ్రస్ లేదు, ఏం లేదు.
వాళ్ళ ఇల్లు తెలియదు కదా మనకి.
ఏ వాడు ఎట్లా చెప్తలేదు, ఫోన్ నెంబర్ కూడా చెప్తుంది.
बैठ जाओ, यहाँ बैठ जाओ, यहाँ बैठ जाओ।
మీకు తెలుసా అన్న ఆయన ఎవడో? ఎవర్రా నువ్వు?
irfan
తెలియదా? ఏడా మీ ఇల్లు?
ఆడ
ఏడ రాడా
కనిపిస్తున్న చెట్టు
అంకుల్? ఇల్లు తప్పిపోయిండంట అంకుల్, ఇల్లు తప్పిపోయిండంట. ఏమో నాకేం తెలుసు, ఇల్లు తప్పిపోయిండంట. ఒకసారి అడుగురు, వస్తున్నా నేను. మాట్లాడరు, ఉచ్చ చేస్తా అంకుల్. తప్పిపోయిండంట. ఏమో చెప్తారాడు. ఒక తప్పిపోయిండంట అక్క అన్న అంకుల్.
ఎవరు ఎక్కడైనా
తెలియదు, అదే అడుగుతున్నా.
ఏడుంటావు నువ్వు?
తప్పిపోయిందంటున్నా.
చిలకల
ఏడా మీ ఇల్లు?
ఏడా మీ
ఆడ
తెలిసిన పిల్లాడు అంకుల్ ఏమన్నా మీకు?
మీ మీ పేరేంది? మీ మమ్మీ డాడీ వాళ్ళ పేరేంది?
ఇం శైల ఇమ్రాన్
మరి నువ్వు ఎట్లా తప్పిపోయినావు?
తప్పిపోయిండంట.
ఏ స్కూల్ నీది?
ఎల్కేజీ.
ఎల్కేజీనా? మరి నువ్వు ఈడికి ఎందుకు వచ్చినావురా?
ఎవరికైనా ఫోన్ చేయరు అంకుల్, తెలిసిన అడుగురు.
మీ మమ్మీ డాడీ వాళ్ళ నెంబర్ తెలుసా?
తెలియదు తెలియదు.
తెలియదా? నిన్ను ఒక్కనే
ఎక్కడ మీది
స్కూల్ మీద ఏ స్కూలు?
ఎందుకు వదిలేసి మరి?
బ్యాగ్ ఏంటిది?
Kennedy Bhavan high school, Kennedy Vidya Bhavan high school అంట.
కాదు, నిన్ను ఒక్కనే వదిలేసి ఎట్లా పోయారు?
ఏం లేదా నా చూసినా మొత్తం ఏం లేదు మొత్తం.
బాక్స్లో ఏం నెంబర్ లేదా? ఇన్నే ఉండి ఇన్నే ఉండి ఎడిగో కావు.
గంట నుంచి ఆగినాం ఈయనే రోడ్డు మీద. కింద బుక్ చేయనా
క్లాస్ బుక్
అలా పేరు అది ఒకసారి ఇడి
కాదు, నువ్వు ఒక్కడివే ఎట్లా వచ్చినావురా ఈడికి?
నాకు తెలియదు.
ఉంది కదా.
ఇంట్లోంచి తప్పిపోయినా.
ఆధార్ కార్డు
ఇంట్లో నుంచి ఇక్కడ వరకు తప్పిపోయినావా? అట్లా ఎట్లా తప్పిపోయినా? మీ మమ్మీ డాడీ వాళ్ళు లేరు?
నేను
ఫోన్ నెంబర్ ఉందా? అందుకే ఇది వన్నే కదా బ్రో లాస్ట్.
నీ పేరేంది?
ఇర్ఫాన్.
ఇర్ఫాన్ ఇర్ఫానా?
ఇర్ఫాన్.
హలో, ఇది ఇర్ఫాన్ వాళ్ళ పేరెంట్స్ అందరూ? హలో, ఇది ఇక్కడ మీ బాబు ఇక్కడ సికింద్రాబాద్ దగ్గర ఉన్నాడండి, రైల్వే స్టేషన్ దగ్గర. ఎవరు లేరు కదా? మీ బాబు ఒక్కడే ఉన్నాడు, ఎవరు లేరు పేరెంట్స్.
ఇక్కడ కూడా ఇక్కడ కూడా
చిలకలు కూడా సర్కిల్ దగ్గర.
మీ మమ్మీ పేరేంటి?
సైరా.
సరే అండి, ఓకే.
సరే. మీ నాన్న పేరు?
ఇమ్రాన్.
ఇమ్రానా?
అర్థం కాలేదు. ఓకే.
ఏమన్నానన్నా?
వస్తున్నాను.
ఇన్ని ఉండాలి నేను.
ఉంటావా బ్రో నువ్వు?
ఉంటా. అలా నేను కూడా వస్తా.
నువ్వేనా మాట ఏం మాట్లాడినావు నువ్వు?
కాల్ చేసి పేరెంట్స్ కాల్ చేశారు.
ఆ? పేరెంట్స్కి కాల్ చేసినావా? గుర్తుపట్టిరా?
ఆ, గుర్తు.
ఆయన గుర్తుపట్టలేను.
లేదు లేదు, చూడలేదు ఎప్పుడు.
ఆ? ఇప్పుడు ఏం చేసినావు? వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసినావా?
ఉమ్, రమ్మన్నారు.
అయితే ఏమన్నారు?
వస్తా అన్నారు.
వస్తా అన్నారా? సరే. ఆ వాచ్ ఆ వాచ్ ఇగో, గుడ్ జాబ్. ఇట్లా ఏమైనా అయితే ఇంటి దగ్గర దింపేస్తే ఇంకా బెస్ట్. ఆ వాచ్ ఆ వాచ్.
నా దగ్గర బైక్ లేదు కదా.
మంచి పని చేసినావు, ఇంట్లోకి వదిలేసి వాచ్ నీకు గిఫ్ట్ అనమాట. ఓకేనా?
Thank you.
Okay okay right.
ఇది పోరా బే, ఏడరా మీ ఇల్లు? మీకు తెలిసినాడు ఏమైనా? ఇగో పోరా. ఏయ్. ఏం ఎత్తుకోవద్దులేనా ఆంటీ, చెప్తున్నా. పోరా. ఏడ మీ ఇల్లు? అరే పోరా బే, నేనేమని చేస్తున్నా అనుకుంటారు? నేను అప్పటి నుంచి గంట నుంచి అడుక్కుంటున్నా అలీలని.
మావాడే మావాడే. అక్క thanks thanks. Watch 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 watch. Social experiment చేస్తున్నా ఈ రోజుల్లో కిడ్నాప్లు అవన్నీ అవుతున్నాయి కదా. ఎవరైతే పిల్లల గురించి ఆలోచిస్తారా? ఆ, నా కొడుకు.
అయ్యో ఫోటో ఫోటో చూపిస్తా ఆంటీ. నన్ను ఎత్తుకోవద్దు అనుకుంటారు.
అంటే ఢిల్లీలా ముంబైలా అవన్నీ అవుతున్నాయి కదా. నా కొడుకు నాకే.
మీ డాడీనారా? డాడీనా? మీ డాడీనా?
మొట్టమొదటిసారి స్వతంత్ర సమర భేరి.
ఆ, అక్క మీ పేరు అక్క? ఏం చేస్తారు మీరు?
సరిత, కండక్టరే.
కండక్టర్.
హైదరాబాద్ టూ డిపో.
ఆహా, మీరు ఒకటేసారి ఎందుకు గుంజరు?
మా ఆయన తీసుకుపోతే ఈయన తీసుకెళ్తే ఇప్పుడు నా దగ్గర నా దగ్గర ఉంటే సేఫ్టీ ఉంటాడు కదా, అందుకోసం పోలీసులో ఫోన్ చేద్దామని తీసుకున్నా.
ఆ, అక్క, అక్క. ఆ, అచ్చా అచ్చా. ఆ, అచ్చా అచ్చా, నైస్ నైస్ అక్క, గుడ్ జాబ్ అక్క.
నీ త్యాగమే గుర్తించగా సహో.
చాలా మంచి. అంటే ఈ రోజుల్లో ఢిల్లీలో ముంబైలో చాలా మంది తప్పిపోతున్నారు.
పోయిననుకో మళ్ళీ ప్రాబ్లం కదా, అందుకే తీసుకో.
ఆ, అచ్చా అచ్చా. ఆ, అచ్చా అచ్చా. ఈయన రోయా మీలాంటి వాళ్ళు ఉండాలక్క. ఆడ ఇందాక చాలా మంది వదిలేసి వెళ్ళిపోయారు, ఎవరు పట్టించుకుంటలేరు.
వదిలేసి వెళ్ళిపోయినా నేను ఎట్లా?
కొడుతుండే జర నన్ను అయితే మస్తు.
ఎవరు పిల్లగాడేమో జర చూడండి, రోడ్డు మీద వదిలేసిపోయారు తల్లిదండ్రులు.
వెళ్ళిపోతుంది మరి.
ఎవరు ఎవరు పట్టించుకుంటలేరు, రోడ్డు మీద వదిలేసిపోయారు. అంటే ఏడుస్తుడు ఆ పిల్లగాడకు, ఏడుస్తుడు రోడ్డు మీద అట్లనే ఉంటున్నా.
పోలీసు వాళ్ళకు పోలీసు వాళ్ళు అయితే ఫోటో తీసి
ఎవరు పట్టించుకుంటలేరు, ఏడుస్తూనే ఉన్నారు.
ఫోన్లో పంపిస్తారు సార్, పోలీసు వాళ్ళకి చెప్పాలి.
తెలుసా మీకు? తప్పిపోయిండు, ఎవరు పట్టించుకుంటాడు, ఏడుస్తుండు. ఎవరు ఏమో ఎవరు పట్టించుకో మీ దగ్గరనేమనుకొని ఇట్లా చూపిస్తే తీసుకొచ్చిన అడగండి ఎవరో. ఏడుంటావు బాబు, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
మమ్మీ కావాలి.
మమ్మీ కావాలంటే తెలుసా మీకు గుర్తు? ఒకసారి మాట్లాడానా, నాకు అడ్రస్ ఏదో చెప్తుండే అర్థమైతే ఒకసారి నేను సరే నా అడ్రస్ ఏమో చెప్తుండు.
ఎక్కడ వచ్చినా
ఆడ
ఆడనా
చెట్టు కనిపిస్తుందా? ఆడనే.
ఆడనే పోయిందా మీ మమ్మీ? ఎక్కడికి పోయింది?
ఆడ మా ఇంటి కాదు.
ఎవరితో వచ్చినావు నువ్వు?
ఇంట్లోంచి తప్పిపోయినా.
నువ్వు ఒక్కడొచ్చినావు ఇంట్లో నుంచి?
ఏ జమాన్ అంతా తల్లిదండ్రులు పిచ్చోళ్ళు తయారయ్యారు మొత్తము.
ఎవరు వచ్చినా? స్కూల్కి పోయినా?
రోడ్డు మీద వదిలేసి
ఏడికి పోయినావు?
స్కూల్కి.
స్కూల్ నుంచి బస్సులో నుంచి దిగినా? బస్సులో నుంచి దిగిండంటాడు. మీ మమ్మీ నీ ఇది ఉందా? ఐడెంటి కార్డు ఉందా?
లేదు, మా ఇంటి హైదరాబాద్లో.
ఇది హైదరాబాద్ రా.
ఏడుంటారు మీరు, ఏడుంటారు? ఇప్పటిదాకా ఏదో చెప్పినావుగా ఇక్కడ ఏదో చిలుకలు కూడా ఏదో అని.
హైదరాబాద్లో.
మీ బ్యాగ్ ఇక్కడి బ్యాగు దాంట్లో ఫోన్ నెంబర్ ఏమైనా ఉందేమో.
బ్యాగ్లో చూద్దామా? చూ ఒకసారి, నాకు చదువు రాదు, ఇవి ఒకసారి చూడు, మన అడ్రస్ ఉందేమో చూడండి ఒకసారి. చూడన్నా ఒకసారి బ్యాగ్ ఏమన్నా ఓపెన్ చేసి చూడు ఒకసారి తెలుస్తుంది.
ఏడుంటావు బాబు నువ్వు? తెలుసా నీకేనా?
నీ ఇల్లు తెలుసా? ఎట్లా వచ్చినావు మరి? ఆ?
నేనా తప్పిపోయినా రోడ్ మీద.
ఆ? ఎట్లా తప్పిపోతావు బాడకావు? ఎట్లా తప్పిపోయినావురా? ఇంట్లో నుంచి వచ్చేసినా?
కాదు.
ఇక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు, నువ్వు చెప్తా. పిల్లల్ని ఆడ ఎనిమిది వందల మందిని ఎత్తుకుపోయారు ఢిల్లీలో. దాని గురించి అవేర్నెస్ గురించి వీడియో చేస్తున్నాం. ఆంటీ టెన్షన్ పడుతుంది.
ఎవరు తోటి వచ్చినావు? మీ మమ్మీ తోటి వచ్చినా?
అదే అదే ఆంటీకి తెలియదు.
కాదు.
ఆ?
చెప్పు.
వాళ్ళకి బాగాలేదు, ఇది చేస్తారు అట్లే వదిలేసాయి.
ఇదా.
అగో మీరు మంచిగా మాట్లాడి ఇగో అన్న
అంటే మీలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అంటే ఉన్నారా అని చెప్పేసి.
అంటే ఇలా పిల్లల్ని ఎత్తుకోపోతురు కదా, దాని గురించి కేర్ తీసుకుంటారా లేదని చెప్పేసి ఇట్లా మేము ఒక చిన్న అవేర్నెస్ గురించి ఒక వీడియో చేస్తున్నాం అని ముచ్చట. దాని గురించి మీరు మంచిగా ఈయన అరే ఎట్లా తెలుసా ఇంటికాడ దించి రావాలి పోలీసులు జనం కొంచెం భయపడుతుండే అంకుల్. సరే ఇది అంకుల్కి అయితే ఇచ్చేద్దాం అంటే
సో అంకుల్ అయ్యో ఆ పిల్లని చూస్తే కంగారు అనిపించే కానీ పాప ఏమన్నా అవుతుందే కానీ చిన్నోడు కానీ.
అదే అన్న పోలీసు వాళ్ళ దగ్గరికి పోదాం అది ఇది అని అంటుండు.
అరే సలామేంద్రా, నువ్వు అంత గట్టిగా మాట్లాడుతున్నావు, మంచిగా నేర్పించిండ్రా నీకు ట్రైనింగ్? ఆ?
సరే.
సో గైజ్ ఇప్పుడైతే నేను చేస్తున్నా అనమాట. నాకు గుర్తుపడతారో లేదో చూద్దాము.